హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో కుంకుమార్చన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత విశిష్టత గురించి తెలుసుకుందామండి. కుంకుమార్చన అంటే అమ్మవారిని లేదా ఏదైనా ఇతర దేవతా రూపాన్ని వారి నామాలను జపిస్తూ కుంకుమను సమర్పించడం. ఇది హిందూ ధర్మంలో అత్యంత ప్రాధాన్యత కలిగిన పూజా విధానాలలో ఒకటి. కుంకుమార్చనను వివిధ పద్ధతులలో చేస్తారు. దేవతామూర్తి పాదాలకు కుంకుమను సమర్పించడం, పాదాల నుండి శిరస్సు వరకు కుంకుమతో నిండారుగా అర్చించడం, కుంకుమను నీటిలో లేదా పన్నీరులో కలిపి అభిషేకం చేయడం అభిషేకం చేయడం. కుంకుమార్చన ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. కుంకుమకు ఆధ్యాత్మికంగా ఎంతో విశిష్టత ఉంది. దాని ప్రాముఖ్యతను కొన్ని అంశాలలో చూడవచ్చు. శక్తితత్వాన్ని ఆకర్షించే గుణం. ఎరుపు రంగు కుంకుమలోని ఎరుపు రంగు ప్రకాశ గుణాన్ని కలిగి ఉంటుంది. ఈ ప్రకాశం నుండే శక్తితత్వం ఉత్పన్న ఉత్పన్నమవుతుంది. ఎరుపు రంగు ప్రకాశ గుణాన్ని కలిగి ఉంటుందటండి. అది శక్తితత్వం దాని నుంచి ఉత్పన్నమవుతుందట. ఇప్పుడు ఆకర్షణ శక్తి గురించి తెలుసుకుందాం. కుంకుమకు శక్తితత్వాన్ని ఆకర్షించే శక్తి అధికంగా ఉంటుంది. మనం కుంకుమతో అర్చన చేసినప్పుడు దేవతా విగ్రహాలలో నిక్షిప్తమైన నిక్షిప్తమై ఉన్న శక్తి స్థితి శక్తి ఎరుపు రంగు ప్రకాశంతో మేల్కొని జాగృతమవుతుంది. అది మనం కుంకుమతో అర్చన చేసినప్పుడు దే దేవతా విగ్రహాలకి విగ్రహాలలో నిక్ష నిక్షిప్తమై ఉంటుందటండి కుంకుమ. ఎరుపు రంగు ఉన్న స్థితి శక్తి ఎరుపు రంగు స్థితిని శక్తిని ఎరుపు రంగు ప్రకాశిస్తూ మేల్కొని జాగృతమవుతుందటండి. గ్రహణ శక్తి గురించి తెలుసుకుందాం. కుంకుమకున్న గ్రహణ శక్తి వలన అది దేవతా విగ్రహాల నుండి వెలువడే ఆ దివ్యశక్తిని గ్రహించి దివ్యశక్తిని గ్రహించి తనలో నిలుపుకుంటుంది. ఇప్పుడు భగవత్ శక్తిని పొందే మార్గం గురించి తెలుసుకుందాం. పూజలో అర్చించిన కుంకుమను మనం బొట్టుగా ధరించినప్పుడు అందులో నిక్షిప్తమైన భగవత్ శక్తి మనకు లభిస్తుంది. ఇది మన శరీరంలోని ఆజ్ఞాచక్రం అంటే నుదుటి మధ్య భాగంపై ప్రభావం చూపి సానుకూల శక్తిని, ప్రశాంతతను అందిస్తుంది. ఈ శక్తి మన మనస్సుపై, శరీరంపై సానుకూల ప్రభావాన్ని చూపి ఆటంకాలను తొలగించి శుభాలను చేకూరుస్తుందని నమ్మకం.
ఇప్పుడు పవిత్రత శుభ సంకేతం గురించి తెలుసుకుందాం. కుంకుమ అనేది సౌభాగ్యానికి, పవిత్రతకు, శుభానికి సంకేతం. ముఖ్యంగా హిందూ సాంప్రదాయంలో స్త్రీలు కుంకుమను నుదుట ధరించడం శ్రేయస్కరంగా భావిస్తారు. అమ్మవారి పూజలలో కుంకుమార్చన చేయడం వల్ల కోరికలు నెరవేరుతాయని, సకల ఐశ్వర్యాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఇప్పుడు మానసిక ప్రశాంతత గురించి తెలుసుకుందాం. కుంకుమార్చన చేసేటప్పుడు దేవతానామాలను జపించడం వల్ల మనసు ఏకాగ్రత పొందుతుంది. ఇది మానసిక ప్రశాంతతను, సానుకూల ఆలోచనలను పెంపొందిస్తుంది. కుంకుమార్చన కేవలం ఒక పూజా విధానం మాత్రమే కాదు, ఇది దివ్యశక్తిని పొందడానికి, మన జీవితంలో సానుకూల మార్పులను తీసుకురావడానికి ఒక శక్తివంతమైన సాధనం. అదటండి, కుంకుమార్చన వల్ల ఎంత పవర్ ఉందటండి, పవరు అది శక్తి ఉందటండి. ఇదండి కుంకుమార్చన గురించి. శ్రావణ మాసం కదండి, అందరూ శుక్రవారాలు అమ్మవారి కుంకుమార్చన చేసుకొని శుభాలు పొందుతారని ఆశిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఇదండి వీడియో. నేను ఇలా పాదాలు చేశానండి అమ్మవారివి పూజలో పెట్టుకోవడానికి. బాగున్నాయి కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. సర్వం శ్రీకృష్ణ.